శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విశ్వామిత్రుడు పలికెను, కోరికలు కోరుకున్న వానికి ఒక్క కోరిక తీరినచో వెంటనే బాణం వలె మరొక కోరిక వచ్చి తాకును. కోరిన వస్తువులను అనుభవించడం వల్ల కోరికలు శాంతించవు. అగ్నిలో ఆజ్యం పోసినచో అగ్ని చల్లారనట్లు అవి పెరుగుతూనే ఉంటాయి. కపింజల పక్షి డేగగూడు గల చెట్టు నీడను ఆశ్రయించినట్లు మోహంతో కోరికలు కోరువాడు ఎన్నడూ ఆనందాన్ని పొందడు. నాలుగు సముద్రాలచే పరివేష్టించబడి ఉన్న ఈ భూమండలానికి రాజైన వానికంటే రాయిని బంగారాన్ని ఒకే భావంతో చూసేవాడు ఎంతో సంతోషం కలవాడు. జమదగ్ని పలికెను, దానము స్వీకరించే అర్హత ఉన్నను దానము స్వీకరించని వాడు దానములిచ్చేవారు పొందడి లోకములను పొందును. రాజు నుంచి ధనం స్వీకరించు కోరిక గల బ్రాహ్మణుని చూసి మహర్షులు దుఃఖింతురు. మూర్ఖుడు నరకంలో కలిగే యాతనా భయమును చూడలేకున్నాడు. దానం స్వీకరించు అధికారం కలిగినను బ్రాహ్మణుడు దానం స్వీకరించరాదు. అట్లు చేసినచో అతని తేజస్సు క్షీణించును. అర్హత ఉన్నను దానము స్వీకరించనిచో అతడు దానం చేయువారు పొందడి లోకములను పొందును. అరుంధతి పలికెను, తామర పువ్వులోని నార అంతటా వ్యాపించి ఉన్నట్లు దేహంతో ఆశ కూడా అది ఆది అంతము లేకుండా పెరుగుతూనే ఉండును. అందువల్ల దుర్బుద్ధి కలవారు వదలలేనిది మనిషి ముసలి అయినను ఎన్నడూ వృద్ధాప్యం పొందనిది ప్రాణములను అంతం చేయు వ్యాధి అయిన ఆశను వదిలినప్పుడే ఆనందం లభించును. చండాలుడు పలికెను, రాజు రుద్రాదుల వల్ల భయపడినట్లు దుర్బలుడు బలవంతుడైన వాని నుంచి భయపడినట్లు నేను ఆశకు భయపడుతున్నాను. పశుసఖుడు పలికెను, ధర్మపరాయణులైన విద్వాంసులు శ్రేయస్సును కోరి దేన్ని ఆచరింతురో హితంలో కోరువారు దాన్ని ఆచరించవలెను. ఈ విధంగా పలికి బంగారం కలిగిన మేడిపండ్లను విడిచి దృఢవ్రతులైన ఆ ఋషులు మరొక చోటుకి వెళ్ళిపోయిరి. అలా సంచరిస్తూ ఋషులు మధ్యమ పుష్కరంను చేరిరి. అనుకోకుండా అక్కడికి వచ్చిన సునసఖుడు అను పరివ్రాజకుని చూసిరి. అతనితో కలిసి మరొక వనానికి వెళ్ళి అక్కడ పద్మములతో నిండిన పెద్ద జలాశయాన్ని చూశారు. ఉత్తమగతిని చింతిస్తూ వారు ఆ సరస్సు యొక్క తీరంలో కూర్చున్నారు. ఆకలితో ఉన్న ఆ ఋషులందరితో సునసఖుడు ఆకలి బాధ ఎలా ఉంటుందో చెప్పండి అని మునులను అడిగాను. అంతటా మునులందరూ సునసఖునితో ఇలా పలికిరి, శక్తి ఆయుధములతో కానీ, చక్రాయుధంతో కానీ, కత్తితో కానీ, గదతో కానీ, శూలముతో కానీ, బాణంతో కానీ కొట్టబడినచో కలిగిన బాధ కంటే ఆకలి బాధ అధికము. శ్వాస, కుష్టు, క్షయ, మోకాళ్ల నొప్పులు, జ్వరము, అపస్మారము, శూల మొదలైన వ్యాధుల వల్ల కలుగు బాధ కంటే ఆకలి బాధ ఎక్కువ. బంగారు కేయూరంలో, కడియంలో, కిరీటంలో, కుండలంలో ధరించిన వాడు కూడా ఆకలితో ఉన్నచో ప్రకాశించదు. భూమిపై పడిన వీణ్ణి నీటిని సూర్యకిరణములు పీల్చివేయినట్లు ఉదరంలో ఉన్న జఠరాగ్ని శరీరంలో ఉన్న నరాలను శుష్కింపచేయును. ఆకలిగొన్నవాడు వినలేడు, వాసన చూడలేడు, కన్నులతో చూడలేడు. అతనిచే దహించబడుచు క్షీణించును, కలవరపడును, ఎండిపోవును. ఆకలిచే అలమటించువారు తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరమను దిక్కులను తెలియజాలడు. భూమిని ఆకాశాన్ని తెలియజాలడు. ఆకలి వలన మూగ, చెమిటి, కుంటి, మాంజం, పిచ్చి, భైరవత్వం, అమర్యాద వంటి భావాలు పెరుగును. ఆకలిగొన్నవాడు తల్లిని, తండ్రిని, హితులను, భార్యను, పుత్రికను, సోదరులను, బంధువులను కూడా విడుచును. ఆకలిగొన్నవాడు దేవతలను, పితృదేవతలను, గురువును, తన వద్దకు వచ్చిన ఋషులను కూడా పూజించును. ఆహారం లేని వారి స్థితి ఇది. అందువల్ల అటువంటి వారికి శ్రద్ధతో అన్నం పెట్టవలెను. అట్లు పెట్టు బ్రహ్మభూతుడు బ్రహ్మతో ఆనందించును. ఎవరైతే సంస్కరించబడిన అన్నమును ప్రతిరోజు బ్రాహ్మణునికి పెట్టునో అటువంటి వాని అందు పితృదేవతలు ప్రసన్నులగుదురు. ముఖ్యంగా శ్రాద్ధమును ఆచరించినప్పుడు అన్నదాన విధిని చదివిన వారు అమావాస్య నాడు ఏకాగ్ర చిత్తంతో భూతోపఘాత సంపూర్ణమును శ్రాద్ధమును చదివి వినిపించిన వారు వారి పితృదేవతలు సంతోషించెదరు, సందేహం లేదు. దేవద్విజుల సమక్షంలో అన్నదానం చేసినచో విముక్తిని పొందెదరు. అప్రమత్తంతో కాని, ప్రసంగవశంతో కాని, వశమును కాని, భక్తితో కాని, భక్తి లేకుండా కాని అన్నదాన ఫలం విన్నచో పాపముల నుండి విముక్తుడగును. అన్నదానము చేయు విప్రులు ఆనందంగా ఉందురు, పుణ్యభాగులగుదురు. సత్యమును దర్శించిన వారు యమము, నియమము, దమమును చెప్పిరి. ముఖ్యంగా బ్రాహ్మణులకి ఇది సనాతన ధర్మం. దమం వలన తేజస్సు వృద్ధి చెందును. దమమే పవిత్రము, దమమే ఉత్తమము. దమం వల్లనే పాపరహితుడు తేజస్వి అగును. లోకంలో చెప్పబడిన నియమాలు, ధర్మము, యజ్ఞముల కంటే దమమే శ్రేష్టము. దమం వల్లనే తపస్సు, యజ్ఞములు, దానములు ప్రవర్తించును. దమం లేనివాడు అరణ్యంలో ఉండుట, దమం కలవాడు ఆశ్రమంలో ఉండుట వల్ల ఏమి ప్రయోజనము? దమం కలవాడు ఉన్న ప్రదేశమే అరణ్యము, అదే ఆశ్రమము. శీలవృత్తములు గలవానికి ఆశ్రమములతో ఏమి ప్రయోజనము? విషయలోలుడైన వాడు వనంలో ఉన్నను దోషములు చేయును. ఇంద్రియ నిగ్రహం కలవాడు ఇంటిలో ఉన్నను అది తపస్సే. రాగం లేకుండా సత్కర్మలు చేయువానికి గృహమే తపోవనము. మంచి కర్మలు చేయుచు ధర్మంగా ధనమార్జించువాడు, సదా సంతోషంతో ఇంటిలో ఉన్నవాడు, ఇంద్రియములను జయించినవాడు, అతిథులను ప్రేమతో సేవించువాడు, నియమంతో ఉండవాడు, ఇంటిలో ధర్మం సదా ప్రవర్తించును. శబ్దశాస్త్రం నందు నిష్ణాతుడైన అతనికి పేరు ప్రఖ్యాతుల కోసం ఆరాటపడువాడికి, భోజన వస్త్రాభరణములందు ప్రీతి గలవానికి, లోక వ్యవహారములందు ఆసక్తి గలవానికి మోక్షం రాదు. ఏకాంతమున ఉండు స్వభావం గలవారికి, దృఢవ్రతునికి, ఇంద్రియ వ్యామోహం తొలగించుకున్న వానికి, ఆధ్యాత్మ యోగమందు మక్కువ గలవానికి, అహింసా ధర్మం అవలంబించవానికి మోక్షం తప్పక లభించును. అంతరింద్రియములను నిగ్రహించిన వారు సుఖంగా నిద్రించును, ఆనందంగా నిద్రలేచును. యథార్థమైన జ్ఞానము కలవారు సమస్త జీవులను సమంగా చూచెదరు. ఇంద్రియ నిగ్రహం లేనివారు రథములతో, ఏనుగులతో, అశ్వములతో సుఖంగా ప్రయాణం చేయజాలడు. వినయశీలుడు ఇంద్రియ నిగ్రహం కలవారు సుఖంగా పరలోక మార్గమున వెళ్ళినట్లు ఇంద్రియ నిగ్రహం లేని మనసు చేయు అపకారము సింహం పట్టుకొన్నను, కోపింపచేసిన సర్పము, పగబట్టిన శత్రువు కూడా చేయజాలడు. యమము యమము కాజాలదు. మనసునే యమమందరు. దేనితో మనస్సును నియంత్రించుదమో దాన్నే యమమందరు. యమ యమ అని పలుకుట వల్ల ప్రయోజనమేమున్నది? మనోనిగ్రహం కలవాని యముడు ఏమి చేయగలడు? మాంసాహారులైన క్రూర జంతువుల నుంచి, ఇతర భూతముల నుంచి, నిగ్రహం లేని వాని నుంచి భయం ఎప్పుడూ కలుగుతూనే ఉంటుంది. వారిని నియంత్రించుటకే స్వయంభువైన బ్రహ్మ దండమును సృష్టించెను. దండము సమస్త రక్షిస్తుంది. దండమే ప్రజలను పాలిస్తుంది. జయింపనలవి కాని దండమే పాపాత్ములను నివారించును. శ్యామవర్ణంతో ఎర్రని కన్నులతో యవ్వనంతో ఉన్న దండుడే సమస్త ప్రాణులకు భయమును కలిగించును. మనుషులను శాసించినది ఆ దండుడే. ధర్మము దండునిలోనే ప్రతిష్ఠితమై ఉన్నది. అన్ని ఆశ్రమముల వారికి ఇంద్రియ నిగ్రహమే ఉత్తమమైన వ్రతము. ఇంద్రియ నిగ్రహం కలవాని గుర్తించుటకు లక్షణములు చెప్పెదను వినడు. ఇంద్రియ నిగ్రహం కలవారిలో లోభత్వం ఉండదు, కాఠిన్యం ఉండదు, ఎల్లప్పుడూ సంతోషముగా ఉందరు, క్రమశిక్షణ కలిగి ఉందరు, అసూయ ఉండదు, గురువును పూజింతురు, సమస్త భూతముల యందు దయ కలిగి ఉండును, దీనత్వం ఉండదు. శాంతబద్ధులైన ఋషులు వీటినే దమమునకు లక్షణములుగా చెప్తారు. ధర్మము, మోక్షము, స్వర్గము దయపైనే ఆధారపడి ఉండును. అవమానించబడినప్పుడు కోపగించుకోనివాడు, సన్మానించినప్పుడు పొంగిపోనివాడు, సుఖదుఖాలలో సమానముగా ఉండు ధీరుడే శాంతుడు అనబడును. శాంతుడు సుఖంగా నిద్రించును, సుఖంగా నిద్రలేచును, అతనికి శ్రేయస్సు కలుగును. అతన్ని అవమానించువారు నశించును. ఎవరైనా అవమానించినను అతనికి పాపం కోరుకోరాదు. తన ధర్మాన్ని చూసుకుంటూ పరులు ఆచరిస్తున్న ధర్మాన్ని నిందించరాదు. తనను తాను చక్కగా తెలుసుకోవాలను కానీ ఎదుటివారిలో ఉన్న లోపాలను ఎన్నడూ ఎంచరాదు. తనను తాను తెలుసుకోవాలను కానీ పరులను ఎన్నడూ ఆక్షేపించరాదు. అంగవైకల్యమును వస్త్రములు కప్పునట్లు మంత్రహీనుడు, క్రియాహీనుడు, జన్మహీనత్వం కూడా దమమును కప్పివేయును. దమం తెలియని వారి అధ్యయనం వ్యర్థము. శాస్త్రమునకు మూలం దమమే. దమమే సనాతన ధర్మం. దమమును బంగారంతో సమానంగా చూచువాడు ధృతిమంతుడగును. అతడు ఐశ్వర్యాన్ని చూసి ఎన్నడూ మోహితుడు కాడు. వ్రతములలో ఉత్తమమైన వ్రతములు దమము. వేదముల తత్వమును, వేదాంగములను చక్కగా తెలిసిన బ్రాహ్మణుడైనను దమము లేనిచో అతడు ఎన్నడూ పూజ్యుడు కాడు. దమము లేనివాణ్ణి వేదములు పునీతుని చేయలేవు. దమం లేనివాడు వేద వేదాంగాలను చదివినను అతడు పునీతుడు కాజాలడు. ఉత్తమ కులంలో పుట్టినను, తీర్థములలో స్నానం చేసినను, సాంఖ్యయోగం నేర్చినను దమం లేనిచో అవి అన్నీయు నిరర్ధకమగును. యోగంలో నిష్ణాతుడైన వాడు అవమానమును కూడా అమృతం వలె భావించును, సన్మానమును విషం వలె భావించును. అవమానం వలన తపస్సు వృద్ధి పొందును, సన్మానం వలన తపస్సు క్షీణించును. గౌరవమును పూజను పొందిన బ్రాహ్మణుడు పాడి ఆవు వలె వెళ్ళును. గడ్డితోనూ జలముతోనూ ఆవు సంతృప్తి చెందినట్లు బ్రాహ్మణుడు జపంతోనూ హోమంతోనూ వృద్ధి చెందును. ఎదుటివారి మంచిని చూసి ఆక్రోశించు వారితో సమానమైన మిత్రుడు మరొకడు లేడు. ఎందుకంటే అతడు మన దుష్కృతములను తీసుకుని అతని సుకృతములను మనకు ఇచ్చును. ఇట్లు ఆక్రోశించు వారిని చూసి తిరిగి ఆక్రోశించకూడదు. తన కోపమును దూరం చేసుకొనవలెను. తనను తాను నిగ్రహించుకున్నవాడు అమృతంతో అభిషేకించుకొనును. భిక్షపాత్రగా కపాలమును చేత ధరించి, వృక్షమూలమును మోటైన వస్త్రములను ధరించి ఏకాంతముగా సమభావంతో బ్రహ్మచర్య వ్రతమును అవలంబింప చేయవలెను. అటువంటి వారు ఉత్తమ గతిని పొందును. కోరికలను కోపమును జయించిన వారికి అడవితో పని ఏమిటి? అభ్యాసంతో శాస్త్రము, శీలంతో కులము ఉపయోగించడం వలన మంత్రములు ధరించబడును. సత్వం వలన కోపం తగ్గును. కోపం వచ్చినను దానిని నిగ్రహించుకుని శాంతంతో మంత్రములను జపిస్తూ వాటితో సమానుడైన వీరుడు ఈ లోకంలో ఎవరుంటారు? కోపం నిగ్రహించుకొనిన వాడే ఉత్తమ పురుషుడు, కానీ కోపంలో మునిగిపోయిన వాడు కాదు. ఇది పరమరహస్యం, వేదరాశి యొక్క సారము. ధర్మ నియమముల గురించి నీకు విస్తారంగా చెప్పాను. యజ్ఞములు చేయువారి లోకములు వేరు, తపస్సు చేయువారి లోకములు వేరు, దమము కలవారి లోకములు వేరు. లోకంలో వీరు పరమ పూజ్యులు. క్షమాగుణం కలవారిలో ఒకే ఒక్క దోషముంది. అదేమిటంటే క్షమాగుణం గలవారిని లోకులు అసక్తులుగా భావింతురు. అది ఒక దోషంగా భావించకూడదు. ఎందుకంటే బుద్ధిమంతులకు క్షమాగుణం బలము. శమమును తెలిసిన వాడు ఇష్టాపూర్తములను మించును. పగిలిన కుండలో వేసిన నీరు వలె కోపం గలవాడు చేయి జపములు హోమాదులు అన్నీ క్షీణించును. ప్రాతకాలంలో ఎవరైతే నిద్రలేచి ఈ దమాధ్యాయం పఠించునో అతడు ధర్మమను నావనెక్కి అన్ని కష్టములు దాటును. ఈ దమాధ్యాయమున సదా చదివి వినిపించు బ్రాహ్మణుడు బ్రహ్మలోకమునకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి రాడు. ధర్మ సర్వస్వమును విని సదా ధరింపవలెను. తనకు ప్రతికూలమైన పనులను ఇతరులకు ఆచరించరాదు. పరదారులను తల్లివలెను, పరద్రవ్యములను మట్టిబిడ్డవలెను, సమస్త భూతములను తనవలే చూచువాడు, వైశ్వదేవం చేయువాడు, ఇతరుల కోసం జీవించువారు, లోహంలో బంగారం వలె జీవన సర్వస్వము సమస్త భూతములకు హితమును ఆచరించువాడు అమృతత్వం పొందును. ఇట్లు ఋషులు శునశకునికి ధర్మ సర్వస్వం తెలిపి అతనితో పాటు ఆ సరస్తీరంలో విశ్రమించిరి. సూర్యోదయ కాలంలోనూ చంద్రోదయ కాలంలోనూ వికసించిన కమలములతో నిండిన విస్తారమైన ఆ సరస్సులోని చూసి ఆ సరస్సులో దిగి తామరతుండ్లను బయటకు తీసుకువచ్చి వాటిని తీరంలో జలక్రియలతో నివేదించిరి. తర్వాత ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ జలం నుండి బయటకు వచ్చి చూడగా అక్కడ తామరతూండ్లు కనిపించలేదు. అప్పుడు వారు ఇలా అనిరి, ఆకలిచే పీడింపబడుచున్న మేము సేకరించిన తామరతూండ్లను ఏ పాపాత్ముడు దుర్మార్గుడు తినడానికి తీసుకువెళ్ళాడు? ఋషులందరూ ఒకరినొకరు అనుమానించుకొనుచు ఒకరినొకరు అడిగిరి. చివరకు వారు శపథం చేయ నిశ్చయించి ఇలా శపథం చేసిరి. కశ్యపుడు పలికెను, తామరతూండ్లను అపహరించిన వాడు స్వర్గమును కోల్పోవునుగాక, న్యాసంగా ఉంచిన వాటిని కోల్పోవునుగాక, తప్పుడు సాక్ష్యం ఇచ్చుగాక, దంభంతో ధర్మమును ఆచరించుగాక, రాజును సేవించుగాక, మద్యమును మాంసమును స్వీకరించునుగాక, ఎప్పుడూ అసత్యం పలుకుగాక, ఇంద్రియ భోగములను అనుభవించునుగాక, శుల్కమును తీసుకుని కన్యను దానం చేయుగాక. వశిష్ఠ మహర్షి పలికెను, ఎవరైతే తామరతోండ్లను అపహరించారో వారు ఋతుకాలం తప్పి స్త్రీ సంగమం చేయునుగాక, పగటిపూట నిద్రించుగాక, పరస్పరము ఆతిథ్యం పొందురుగాక. అటువంటి బ్రాహ్మణుడు శూద్ర స్త్రీ భర్తతో కలిసి ఒకే బావి ఉన్న గ్రామంలో నివసించుగాక. అటువంటి వాడు పొందు లోకములను పొందుగాక. భరద్వాజుడు పలికెను, తామరతోండ్లను దొంగిలించిన వాడు నీచుడై ఐశ్వర్య సమృద్ధితో అహంకరించుగాక, మాత్సర్యము లోభత్వము కలిగి ఉందురుగాక. ఎవరైనా తిట్టినచో అతడు కూడా తిట్టునుగాక, ఎవరైనా కొట్టినచో అతడు కూడా తిరిగి కొట్టునుగాక, రసములను అమ్మునుగాక.
గౌతముడు పలికెను, తామరతోండ్లను దొంగిలించిన వాడు అతిథి వచ్చినప్పుడు వంట పాడు చేయునుగాక, శూద్రాన్నము తినుగాక, చేసిన దానం గొప్పగా చెప్పుకొనుగాక, పరుల భార్యలందు ఆనందం పొందునుగాక, మృష్టాన్నం ఒక్కడే భుజించుగాక. విశ్వామిత్రుడు పలికెను, తామరతోండ్లను దొంగిలించిన వాడు సదా తామరతుడై పగలు కూడా స్త్రీ సంగమం చేయునుగాక, నిత్యపాతకి అగునుగాక, పరులను నిందించుగాక, పరుల భార్యలను రమించుగాక, పరనిందారతుడగునుగాక, తల్లిదండ్రులను అవమానించుగాక, తల్లి యందు ఇతర బుద్ధి కలవాడగునుగాక, ఇతరులు చేసిన వంటలను సదా భుజించుగాక, పరుల భార్యలను భజించుగాక, వేద విద్యను అమ్మునుగాక. జమదగ్ని మహర్షి పలికెను, తామరతోండ్లను అపహరించిన వాడు జన్మజన్మలయందు ఇతరులకు సేవకుడుగా ఉండునుగాక, సర్వధర్మ క్రియాహీనుడగునుగాక. శునశ్శఖుడు పలికెను, తామరతోండ్లను దొంగిలించిన వాడు న్యాయంగా వేదాధ్యయనం చేయునుగాక, అతిథి సేవారతుడై గృహస్థాశ్రమం స్వీకరించుగాక, సదా సత్యమునే పలుకుగాక, విధి విధానముగా అగ్నిని పూజించుగాక, యజ్ఞములను ఆచరించి బ్రహ్మలోకమును పొందుగాక. ఋషులు పలికిరి, నీవు చేసిన శపథములు ఋషులకు ఇష్టమైనది ఓ శునశ్శఖ, నీవే మా తామరతోండ్లను దొంగిలించావు. శునశ్శఖుడు పలికెను, బ్రాహ్మణులారా, మీ తామరతోండ్లను నేనే దాచి ఉంచాను. మీ నుంచి ధర్మాలను తెలుసుకోదలిచి అట్లు చేసి తిని. నేను ఇంద్రుడను, మీరు లోభమును విడిచడం వలన అక్షయలోకములను గెలిచిరి. మీరంతా విమానం అధిరోహించండి, స్వర్గానికి వెళ్ళెదము. అంతటా వాక్య విశారదులైన ఋషిశ్రేష్ఠులు ఇంద్రుడైన పురంధరుని తెలుసుకుని ఇలా పలికిరి, ఏ మానవుడైతే ఇచ్చట ప్రవేశించి మధ్యమ పుష్కరాన్ని దర్శించి 3 రాత్రులు ఉపవసింతురో అతడు వనంలో నివసిస్తూ 12 సంవత్సరాల పాటు క్రతువులు ఆచరించి పొందిన ఫలమును పొందునుగాక. ఇక్కడికి వచ్చినవాడు దుర్గతిని పొందకుండుగాక, తన బంధువులతో కలిసి ఆనందించునుగాక, బ్రహ్మలోకమును చేరి బ్రహ్మమాసంలో ఒక్క దినం నివసించుగాక. పులస్త్యుడు పలికెను. ఋషులందరూ సంతుష్టులై ఇంద్రునితో స్వర్గమునకు వెళ్ళిరి. పలు విధములైన ఆశలను కల్పించినను వారు లోభం చెందనందున స్వర్గమును పొందిరి. ఆ ఋషుల చరిత్రను ఎవరైతే ప్రతినిత్యము వింటారో వారు సమస్త పాపములు తొలగి స్వర్గలోకంలో ఆనందింతురు. ఓం శాంతి శాంతి శాంతి.